హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే పర్వాలేదు, బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు ఈవినింగ్ వ్లాగ్ ఇది. ఫ్రైడే రోజు ఈవినింగ్ అయితే మేము ఊరికైతే బయలుదేరాము. పాప అలాగే అత్తమ్మ బస్కి వెళ్ళారు. నేను బాబు ఇంకా స్కూటీపై వచ్చేసాము ఊరికైతే. పిల్లలకి టూ డేస్ హాలిడేస్ కాబట్టి ఇంకా ఊరికైతే వచ్చాము. చాలా రోజులు అవుతుంది అందరం కలిసి ఊరికి వచ్చి అయితే.
ఇప్పుడు స్టార్ట్ చేయి.
మనము పోయి
కళ్ళగంతలు ఆట ఆడాలి.
నా కళ్ళ వంటలు వద్దు.
నువ్వు ఆడ, నువ్వు ఒక్కని చెప్తా అందరు ఆడుకుంటారు.
నేను ఆడతా.
వాడ కొంచెం కొంచెం ఆగు.
పిల్లకి అర్థం కావాలి.
తీయొద్దు పుట్టమ్మా, అట్లా తీయొద్దు.
ఇక్కడ చూడు,
నువ్వు గదే మాటమ్మా, ఆమెకు మొత్తమే కనిపిస్తలేదు అందుకే తీసేసి.
మమ్మీ చట్ట మమ్మీ ఇది మమ్మీ కొంచెం టైట్ కట్టు, కొంచెం టైట్ కట్టు. చాలు, కొంచెం
గదే మాట.
కట్టు. నీకు ఇక్కడ చూపిస్తా.
అయ్యో పుట్టమ్మ, లే పాయింట్ లేమ్మా. ఏ లేపు చెల్లెలు, లే పాయింట్ లేపు. తిరగకు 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 తిరగకు.
చల్ బేటా, చల్ చల్.
చిన్ని పక్కే కొత్త చిన్ని లేకున్నది. అన్న పెట్టు, అన్న పెట్టమ్మా.
పైకి ఏం పోలే, లోపలనే ఉన్నాడు. ఇంతకు కూడా ఏం రాలే.
నేను మంచిగా.
ఇక్కడ అత్తమ్మ మార్నింగ్ అయితే లేచి చాంపి వెళ్ళడానికి ఇంకా పేడ కూడా తీసుకొచ్చింది. మీకు ముందటి వీడియోలో కూడా చెప్పాను కదా, అత్తమ్మ ఉంటే తనే చాంపి వెళ్తుంది అనేసి. ఇంట్లో పని ఉంటే నన్ను చేసుకోమని చెప్పి ఎప్పుడు కూడా తనే చాంపి వెళ్తుంది. ఇంకా ఈరోజు కూడా మార్నింగ్ లేచి అయితే బయట గడ్డంతా పెరిగింది, ఆ గడ్డంతా వీకేసి ఊడ్చి సాంప అయితే వెళ్ళడం స్టార్ట్ చేసింది. ఇంకా వాటర్ సాంపికి వాటర్ పోస్తూ నేను ఇంట్లో కూడా వంటిల్లు మొత్తం కూడా కడిగాను. కడిగిన తర్వాతకి అంట్లు కూడా కొంచెం దుమ్ము పట్టినట్టు అయినా, ఇంట్లో ఎక్కువగా ఉండం కాబట్టి దుమ్ము పట్టినట్టు అయితే మొత్తం అంట్లు కూడా కడగడానికి అయితే బయట అయితే వేసాను. ఇంట్లో అన్ని పనుల్లో కూడా అత్తమ్మ నాకు చాలా హెల్ప్ చేస్తుంది. నా పెళ్ళైనప్పటి నుంచి అయినా సరే మా అత్తమ్మ నన్ను ఒక కోడలిలా కాకుండా ఒక కూతురులా చూసుకుంటుంది. ఇంట్లో మేము ఎప్పుడు కూడా ఒక తల్లి కూతుర్లలాగా ఉంటాము. ఎప్పుడు కూడా నన్ను ఒక మాట తిట్టదామె, నేను కూడా తనని ఏమి అనను. ఇంట్లో అయితే చాలా బాగుంటాం మేము. ఇక్కడైతే పాప చేను దగ్గరికి వెళ్ళి ఇంకా పాలైతే తీసుకుని వచ్చింది. మా బావ వాళ్ళ పాప ఇంకా మా పాప ఇద్దరు కలిసి వెళ్ళైతే పాలు తీసుకొని వచ్చారు టీ పెట్టడానికి. అలాగే వచ్చేటప్పుడు మా బావ కందికాయ అయితే పంపించాడు, ఇంకా అది కూడా తీసుకుని వచ్చారు పిల్లలు. ఇంకా సాంపి చల్లి వంట రూమ్ కడిగేసరికి వాటర్ అయితే అయిపోయినాయి. ఇక్కడ నేను వాటర్ అయితే వేయడానికి మా బావ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ ఉన్న ఇల్లు అయితే మా బావ వాళ్ళది. ఆ పైన సైడ్ పెద్ద బావ వాళ్ళు ఉంటారు, కింది సైడ్ చిన్న బావ వాళ్ళు ఉంటారు. ఇంకా ఇక్కడ నుండి మనం వాటర్ పెడితే ఇంకా మేము ఉండే ఇంటి వరకు అయితే వాటర్ వెళ్తాయి. ఇక్కడ నుండి అక్కడికి కనెక్షన్ ఉంది. ఇంకా వాటర్ వేసి వచ్చేసి అయితే ఈ విధంగా అయితే డ్రమ్ములో వాటర్ నింపుకొని ఇంకా మిగిలిన ఇల్లంతా కూడా కడిగాను. ఇంకా పిల్లలు తెచ్చిన కందికాయ కూడా మొత్తము ఈ విధంగా అయితే వలిచి పెడతా ఉన్నారు.
ఈ విధంగా అయితే మొత్తం ఇల్లు అయితే కడిగేసాను. ఇంకా అంట్లు ఒకటి ఉన్నాయి. అత్తమ్మ నేను కడిగేస్తాను బయట ముగ్గు అని అయితే చెప్పింది. ఇంకా తను బయట చాంపి అల్లి అలికి వెళ్ళి అంట్లు అయితే తోముతా ఉంది. ఇంకా నేను ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. నాకు తిప్పుడు ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఎప్పుడు వాకిట్లో వేసినా నేను తిప్పుడు ముగ్గులు వేస్తాను. డిజైన్స్ కూడా అప్పుడప్పుడు వేస్తాను, కానీ ఎప్పుడైతే నేను ఈ తిప్పుడు ముగ్గులు ఎక్కువగా వేస్తాను. ఇక్కడ వేసిన ముగ్గులో తొమ్మిది చుక్కలు మూడు వరుసలు మూడు వచ్చే వరకు అయితే నేను ముగ్గు అయితే వేసాను. ఇంటి బయట ఈ విధంగా ముగ్గులు పెట్టడం అయితే నాకు చాలా ఇష్టం. మా ఆయన ఉన్నప్పుడు నేను బయట వేసిన ముగ్గు ఫోటో తీసి నేను మా ఆయనకు వాట్సాప్ చేసేదాన్ని, ముగ్గు చాలా బాగా వచ్చిందనేసి. ఇప్పుడు నేను వేసిన ముగ్గు ఏ విధంగా ఉందో చూసి తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంటి బయట వేసే చిన్న ముగ్గు అయినా సరే పెద్ద ముగ్గు అయినా సరే నేను ఎక్కువ కూడా ఈ తిప్పుడు ముగ్గులే వేస్తాను. ఇక్కడ నేను ముగ్గు ఒక ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంలో వేస్తున్నాను. ఆ టైంకి మా ఊళ్ళో అందరూ కూడా ఇంకా కూలికి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇప్పుడు పత్తి తీసే టైం కాబట్టి త్వరగా వెళ్ళిపోతున్నారు. మా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో అయితే ఎవరు కూడా కనిపించేవారు కాదు అసలు. నైన్ అయితే డే అంతా కూడా అసలుకి అన్ని ఇండ్లకు తాళాలే ఉండేవి. ప్రతి ఒక్కరు కూడా చేనుకి వెళ్ళిపోయేవారు. నేను ఒక్కదాన్ని ఇంటికాడ ఉండేదాన్ని. చాలా బోర్ అనిపించేది. మా వాళ్ళు ఎవరు లేకుంటుండ్రి, బయట కూడా ఎవ్వరు కూడా కనిపించకుంటుండ్రి. ఇంకా ఒక్కదాన్ని ఇంట్లోనే ఉండేదాన్ని. మా ఆయన అక్కడ డ్యూటీలో ఉన్నా సరే నేను మా అత్త వాళ్ళ దగ్గరనే ఉండేదాన్ని ఒక్కదాన్నైనా. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత కూడా నేను మా ఆయన లేకున్నా నేను మా అత్తమ్మ వాళ్ళ దగ్గరనే ఉండేదాన్ని. ఇంకా అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే అప్పుడప్పుడు పండగలకు అలా వెళ్ళి వచ్చేదాన్ని. ఎక్కువ మాత్రం మా అత్తమ్మ వాళ్ళ దగ్గరనే ఉండేదాన్ని నేను. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, మండే రోజు కదా మీరు ఇంట్లో దీపం పెట్టేది, మరి ఈరోజు సాంపు ఎందుకు చల్లిరు బయట అనేసి. ఇంకా పిల్లలకు సెకండ్ సాటర్డే సండే రెండు రోజులు హాలిడేస్, ఇంకా మండే స్కూల్ ఉంది కాబట్టి శనివారం రోజు ఇంటి దగ్గర ఇంట్లో దీపం పెడదాం అనేసి అయితే మేము ఈ విధంగా శనివారమే మొత్తం బయట సాంపు చల్లి ఇల్లంతా కడిగి అయితే ఇంట్లో దీపం అయితే పెట్టాము. ఇంకా మండే స్కూల్ కాబట్టి నేను మేము సండే రోజు ఈవినింగే మళ్ళీ షాద్నగర్ వెళ్ళిపోతాం. ఇంకా సండే కంటే సాటర్డే బెటర్ అనేసి సాటర్డే రోజు ఇంకా బయట చాంపు చల్లి ఇల్లు కూడా కడిగి దీపం అయితే పెట్టినాము.
ఫైనల్గా అయితే ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. చూసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి తప్పకుండా. ఆ తర్వాత ఇంకా స్నానం అయితే చేసేసి టీ అయితే పెట్టేసిన. చలికాలం ఫుల్ చలిగా ఉంది మా ఊర్లో అయితే. ఫస్ట్ టీ తాగుదామని అయితే టీ అయితే పెడతా ఉన్నాను. ఈ వింటర్లో అయితే టీ కంటే కాఫీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీలో ఎవరైనా కాఫీ తాగే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఎక్స్ట్రా టేస్ట్ అనిపిస్తుంది కాఫీ అయితే ఈ చలికాలం మెయిన్. ఇంకా వర్షాలు పడే టైంలో కూడా కాఫీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక్కడ టీ అయితే మసిలిన తర్వాతకి ఇంకా నాకు అత్తమ్మకి ఇంకా టీ అయితే పోసుకొని అత్తమ్మకి ఇచ్చేసి ఇంకా నేను కూడా బయట కూర్చొని ఎండకు ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాను. ఇంకా టీ తాగిన తర్వాతకైతే నేను ముందు వీడియోలో పెట్టాను కదా మిక్స్ దాల్తో దోశ పిండి వేసింది. ఇంకా అదే పిండి నేను షాద్ నగర్ నుండి ఇంటికైతే తీసుకొచ్చాను, ఇంటి దగ్గర దోశలు అయితే వేసుకుందామని. ఇంకా అదే పిండితో నేను ఇక్కడ దోశలు అయితే వేస్తూ ఉన్నాను. అదేంటి దేవుడి దగ్గర దీపం పెట్ట దీపం పెట్టకుండా దోశలు వేస్తున్నామని అయితే అనుకోవచ్చు మీరు. ఇంకా దేవుడి దగ్గర దీపం అయితే అత్తమ్మని పెట్టేయమని చెప్పాను, ఇంకా తను పెడతా ఉంది. ఇంకా నేను ఇక్కడ దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను కట్టెల పొయ్యి పైన అయితే దోశలు అయితే వేస్తూ ఉన్నాను. అదేంటి గ్యాస్ లేదా అని మీరు అనొచ్చు. గ్యాస్ ఉంది, కాకపోతే స్టవ్ ఎక్కువగా వాడం కదా ఇంటి దగ్గర, అది కొంచెం ఫ్లేమ్ తక్కువ వస్తుంది. ఇంకా అలా అనేసి అయితే నేను ఇక్కడ కట్టెల పొయ్యి పైన అయితే దోశలు అయితే వేస్తూ ఉన్నాను. దోశలకు కాంబినేషన్గా అయితే నేను పల్లి చట్నీ వేసాను. పిల్లలు ఇంకా చట్నీ వేసుకొని నేను ఇక్కడ దోశలు వేస్తుంటే వేడివేడి దోశలు అయితే పక్కనే కూర్చొని తింటా ఉన్నారు. మా పిల్లలతో పాటు ఉన్న పాప అయితే మా బావ వాళ్ళ పాప అన్నమాట. నేను ఇంటికి వస్తే నాతో పాటే ఉంటుంది ఇంటికాడ ఎప్పుడు కూడా. మీరు వీడియోలో చూసినట్టయితే మా వంటిల్లు అయితే ఇదే విధంగా ఉంటుంది. ఆ తర్వాతకి ఇక్కడ అత్తమ్మ అలాగే విక్కీ కూడా దేవుడి దగ్గర దేవుడి పటాలకు బొట్లు అయితే పెట్టేసి ఇంకా ఆ దీపం పెట్టే ప్రమిద ఉంటుంది కదా, దానికైతే బొట్లు అయితే పెడతా ఉన్నారు. మీరు ముందు వీడియోస్లలో చెప్పారు కదా దేవుని దగ్గర దీపం దేవుడి సైడ్ మలిపి పెట్టాలి, ఇంకా ఒక దీపం పెట్టద్దు రెండు పెట్టి పెట్టాలనేసి. ఇంకా అదే నేను ఇక్కడ అత్తమ్మకు చెప్తున్నాను, రెండు ఒత్తులు వేసి ఆ రెండు దీపాలు పెట్టి దేవుడి దగ్గర దేవుడి సైడ్ మలిపి పెట్టానైతే చెప్తా ఉన్నాను. ముందు వీడియోలో మీరు చూసే ఉంటారు, నేను దేవుడి దగ్గర కింద ముగ్గు అయితే వేసుకుంటాను.
అదేవిధంగా అయితే ఇక్కడ అత్తమ్మ అయితే ముగ్గు అయితే వేస్తూ ఉంది. వేస్తూ అంటుంది, నువ్వు బాగా వేస్తావమ్మా, నీ అంత బాగా అయితే నేను వేయలేనని అయితే ఇక్కడ నాతో అంటూ ఉంది. ఏం కదలే నీకు తోసినట్టు అని అయితే నేను చెప్తా ఉన్నాను. ఇంట్లో పనులన్నీ కూడా నేను అత్తమ్మ కలిసే చేసుకుంటాము. ఫైనల్గా అయితే దేవుడి దగ్గర అయితే అత్తమ్మ పూజ అయితే చేసేసింది. మీరు కూడా చూసేయండి అత్తమ్మ ఏ విధంగా పూజ అయితే చేసిందో దేవుడి దగ్గర. ఆ తర్వాత ఇక్కడ నేను రైస్ అయితే వాష్ చేసి పొయ్యి పైన పెట్టేశాను ఆఫ్టర్నూన్ అయితే తినడానికి. ఇంకా అక్కడనే కూర్చొని దోశ అయితే తింటా ఉన్నాను. ఆఫ్టర్నూన్ కోసం కూడా నేను మార్నింగే ఇక్కడ వంట అయితే చేశాను. రైస్ అలాగే పప్పు చేశాను. కర్రీ అయితే ఏం చేయలేను, జస్ట్ పప్పు వరకు అయితే చేసి పెట్టేశాను. చేసి పెట్టిన తర్వాతకి ఇంకా విగ్రహం దగ్గరకు కూడా వెళ్ళాను. ఇంట్లో ఏ విధంగా అయితే నేను క్లీన్ చేసుకుంటానో ఇంట్లో పని అయిపోయిన తర్వాతకి ఇంకా విగ్రహం దగ్గరకు కూడా వెళ్ళి మొత్తం అయితే ఈ విధంగా అయితే ఊడ్చేసాను. ఊడ్చుకున్న తర్వాతకైతే ఈరోజు అయితే విగ్రహం దగ్గర కడగలేదు, జస్ట్ తూడ్చేసాను. నిన్న మొన్న వర్షాలు పడినాయి కాబట్టి అంతగా దుమ్ము అయితే ఏం పట్టినట్టుగా అనిపించలేదు, అందుకని ఇంకా జస్ట్ తూడ్చేసుకున్నాను. నేను ఇక్కడ తడిబట్ట వేస్తూ తుడుస్తూ ఉంటే పిల్లలు కూడా నాతో పాటు కలిసి తుడుస్తూ ఉన్నారు. ఇక్కడ మా ఆయన విగ్రహం అంతా తడిబట్ట వేసి తుడిచిన తర్వాత కూడా నేను కింద కూడా మొత్తం తుడిచేసుకున్నాను. ఇంటికి వెళ్ళిన ప్రతిసారి కూడా నేను ఇంట్లో ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా విగ్రహం దగ్గర కూడా మొత్తం ఈ విధంగా అయితే క్లీన్ చేస్తాను. మీరు ఇక్కడ వీడియోలో చూసినట్టయితే మా ఊరు క్లియర్గా మీకు కనిపిస్తుంది. మా ఊరు స్టార్టింగ్లోనే మా ఆయన విగ్రహం అయితే ఉంటుంది. మా ఊరు గేట్ దగ్గర నుంచి ఒక వన్ కిలోమీటర్ అలా అవుతుంది. మెయిన్ రోడ్ పైనుంచి చూసినా సరే మా ఊరు కంటే ముందు మా ఆయన స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. ఇంకా నైట్ టైం లైటింగ్స్ ఉంటాయి కాబట్టి నైట్ టైం అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇంకా తర్వాతకి ఇక్కడ మొత్తం మా ఆయన విగ్రహం అంతా తుడిచేసిన తర్వాత కింద కూడా ఈ విధంగా అయితే నేను మొత్తం బండలు కూడా తుడిచేసుకుంటున్నాను. ఇంకా నిన్న మొన్న వర్షాలు పడినాయి కాబట్టి కొంచెం వర్షం వాటర్కి అయితే అంత క్లీన్ అయినట్టుగానే ఉంది, పెద్దగా దుమ్ము అయితే ఏం లేదు అసలుకి. చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, మీరు స్టాచ్యూ ఎక్కడ వేయించారు చెప్పండి, మేము కూడా వేయించుకుంటామని. స్టాచ్యూ అయితే నేను రాజస్థాన్లో వేయించాను.
ఇంకా వాళ్ళ డీటెయిల్స్ కూడా నా దగ్గర లేవు, నెంబర్ ఉండే కానీ పోయింది ఈ మధ్యలోనే. ఆ తర్వాతకి తుడిచేసిన వాటర్ ఇంకా నేను ఈ విధంగా చెట్లకైతే వేసేసి ఇంకా మా ఆయన సమాధి దగ్గరికి అయితే వెళ్ళాము, నేను పిల్లలు కూడా. మా చేను మా ఊరికి స్టార్టింగ్లోనే ఉంటుంది, స్టాచ్యూ వెనకాలనే మా ఆయన సమాధి అయితే ఉంటుంది. ఇంకా మేము ఊర్లో ఉన్నప్పుడైతే డైలీ వెళ్ళి వచ్చేదాన్ని. ఇంకా ఇప్పుడు షాద్నగర్ నుండి ఇంటికి వచ్చిన ప్రతిసారి కూడా నేను స్టాచ్యూ దగ్గరికి అలాగే సమాధి దగ్గరికి అయితే ప్రతిసారి కూడా వెళ్తాను నేను. మీరు ఇక్కడ వీడియోలో చూసినట్టయితే ఇదంతా కూడా మా పొలమే. ఇంకా మా ఇద్దరు బావ వాళ్ళు కూడా పొలాన్ని అయితే చేసుకుంటారు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న దొండ తోట ఇది, ఇది మా మా చిన్న బావ వాళ్ళది. మళ్ళీ ఇటు సైడ్ డ్రిప్స్ వేసిన చైన్ అయితే మా పెద్ద బావ వాళ్ళది. ఇందులో టమాటోలు అలాగే మిరపనార అయితే పెట్టారు. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న పాప మా పిన్ని వాళ్ళ పాప, మా చెల్లి. నేను వచ్చానని అయితే నా కోసం ఊరొచ్చింది.